అందరికీ నమస్కారం కొవ్వూరు నియోజకవర్గం అంటేనే గాడి ఎక్కువగా పండించేటువంటి నియోజకవర్గం ఇది తాళపూడు మండలం అన్నదేవరపేట దగ్గర నుంచి ఇటు కొవ్వూరు మండలం చాగల్లు మండలం తారారం అదేవిధంగా కొవ్వూరు మండలంలో నందమూరు పసివేదల ఈ ప్రాంతాల అన్నిటిలోని కూడా ఏదైతే దీనికి పైన ఉన్నటువంటి మనకు కొవ్వాడ ప్రాజెక్ట్ ఏదైతుందో ఆ ప్రాజెక్టుకి అధిక వర్షాలు వచ్చినప్పుడు ఆ ప్రాజెక్టు నుంచి వచ్చేటట్టు నీరంతా కూడా ఈ యొక్క పొవాడ కెనాలకు ఏదైతే రైతులకు వెళ్ళేటువంటి నీరు ఏదైతే కెనాల్ ఉందో ఆ కెనాల్ తోటి మొత్తం అంతా కూడా వెళుతూ పంట పొలాలన్నీ కూడా మునిగిపోతూ ఉంటే ప్రతి సంవత్సరం కూడా వేలాది ఎకరాలు మునిగిపోయి రైతులందరూ కూడా ఇబ్బందులు పడతారు దాదాపుగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయని చెప్పని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నది పేట నుంచి దారాల వరకు కూడా ఎస్టిమేషన్ వేసి డీసిలిటేషన్ చేయించాలి ఉర్రపట్ర పిచ్చి మొక్కలను తీపిచ్చి నీరు ఎక్కడ నిలువ లేకుండా ముందుకు నడవడం కోసం కట్టులన్నీ కూడా పటిష్టం చేసి పంట పొలాల మీద పడుకోకుండా కాలువని పటిష్టం చేసి ముందుకెళ్ళని చెప్పి తలంపుతోటి ఎన్డీఏ కూటమి ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద ఒక ఎస్టిమేషన్ లేసి సంబంధిత మంత్రి గారికి నిమ్మర్ రమ్మారాయ్ గారికి ముఖ్యమంత్రి గారికి కూడా దీనికి సంబంధించి ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా మొట్టమొదటిసారిగా దీనికి ఒక ఎనభై లక్షల రూపాయలు కొవ్వురు మండలానికి సంబంధించి ముందు ఇవ్వటం జరిగింది ఎనభై లక్షల వరకు పూర్తి చేసాం ఇప్పుడు తిరిగి మళ్ళా రెండు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు వీటికి మళ్ళా శాంక్షన్ అవ్వడం జరిగింది దాంతో ఇప్పుడు అన్నదేవరపేట నుంచి ఇటు నెల్తూరు వరకు కూడా వర్క్ చూస్తాం దానిలో బాగా ఈరోజు అన్ని కూడా పరిశీలన చేసి నెల్తూరు చాగలు మండల జరుగుతున్నటువంటి ఈ వర్క్ అన్నింటినీ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకులు అదేవిధంగా సంబంధిత అధికారులు పత్రికా సోదరులందరి సమక్షంలో కూడా పరిశీలన చేసి వర్క్ జరుగుతున్న తీరు చూసి వర్క్ రైతులకు ఇంకా ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటనేటువంటి దాని మీద కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది అదే ఇవన్నీ కూడా ఓఎన్ఎం స్కీమ్ లో పెట్టి దీన్ని చేయడం జరుగుతుంది అదే కాకుండా చౌళేశ్వరం ఉన్నటువంటి ఏదైతే కొంత జిహెచ్ డివిజన్ సంబంధించిన ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఇప్పటికీ ఒక నలభై ఒక లక్ష రూపాయలు కూడా శాంక్షన్ అయింది అది కూడా టెండర్లు పిలిచి వర్క్ మొదలు పెట్టాం దాదాపుగా ఎన్డీఏ కోటింగ్ ఇచ్చిన తర్వాత రైతుల కోసం కేవలం ఈసిమిటేషన్ చేయించడం కోసం గొర్రె బాకేతలు పిచ్చి పక్కన చేసి గట్టుని సంతం చేసి ముందుకెళ్ళడం కోసం వాళ్ళ మూడు కోట్ల రూపాయలు దీని మీద హెచ్చించి వాళ్ళు శాంక్షన్ చేసి వాళ్ళ వెళ్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సంస్థలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం ఇంకా కొన్ని ప్రాంతాలు ఇంకా చేయవలసిన అవసరం ఉంది అవి కూడా ఎస్టిమేషన్ పంపిస్తూ ఉన్నాం సాధ్యమైన తొందరగా అవి కూడా శాంక్షన్ తీసుకొచ్చి రైతులు పంటలు పండించుకొని నష్టపోకుండా ఉండటం కోసం ఖచ్చితంగా ముందుకెళ్లి దాన్ని రైతులందరికీ ఉపయోగపడేటటువంటి విధంగా ఈ డీసీ ఉద్దేశం ద్వారా కూడా గొరవ టైం క్రితం రైతులందరూ ఉపయోగపడే విధంగా పంటలు నష్టపోకుండా కూడా చూస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం